TV4 telugu news కి స్వాగతం. జిల్లా మంత్రి కొండా సురేఖ నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీకి ఆహ్వానిస్తే కొంతమంది టీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో అసత్య ప్రచారాన్ని పోస్ట్ చేయడం పట్ల దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో చెరుకు శ్రీనివాస్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఓటుకు 2000 ఇచ్చి గెలిచావు. ప్రజల కోసం, నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎలాంటి ఆలోచన లేని ఎమ్మెల్యేవి నువ్వు. గత ప్రభుత్వంలో ఎంపీగా 2 సార్లు గెలుపొందిన మీరు అప్పుడు ప్రోటోకాల్ గుర్తురానిది మంత్రి కొండా సురేఖ దుబ్బాక నియోజకవర్గంలో పర్యటనకు వచ్చినప్పుడు మీకు ప్రోటోకాల్ గుర్తొచ్చిందా అని ఎద్దేవా చేశారు. ఒక ఆడబిడ్డ నియోజకవర్గానికి వస్తే గౌరవించాల్సింది పోయి ఆమెను అవమానపరిచారు. నీకు చిల్లర రాజకీయాలు తప్ప మరేమీ చేత కాదు. నియోజకవర్గం మీద సోయి లేదు కానీ ప్రోటోకాల్ మాత్రం గుర్తుకున్నది అని మండిపడ్డారు. అభివృద్ధి పనుల గురించి మాట్లాడలే తప్ప ప్రోటోకాల్ గురించి బీఆర్ఎస్ నాయకులతో అసభ్యకరమైన పోస్టులను పెట్టించడం ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి పాత్ర ఉన్నదని ఆరోపించారు. సోషల్ మీడియాలో పోస్టు పెట్టిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని హెచ్చరించారు.
ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పెద్దలు కొండా సురేఖ గారి పైన సోషల్ మీడియాలో సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఒక మహిళని కూడా చూడకుండా అధికారం పోయినా మదమెక్కి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పోస్టులు పెట్టడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ శాసనసభ్యుడు కొత్త ప్రభాకర్ రెడ్డి ఇలాంటి కొంతమంది అనుచరులతో ఇలాంటి పెట్టియడం నాకైతే పూర్తిగా ఈ దుబ్బాక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళదే దీనిలో హస్తం ఉన్నది. ఆడబిడ్డ మన ఇంటికి వస్తే గౌరవించే సాంప్రదాయం మనది. కానీ జిల్లా మంత్రి నియోజకవర్గానికి వస్తే మహిళను గౌరవించాల్సింది పోయి సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెడితే ఇలాంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని ఏమనాలనో అసలు ఈ సమాజంలో ఛీ, వీళ్ళు ఒక వ్యక్తుల, ఇది ఒక పార్టీ అనే ఒక భావన కలుగుతాం.
రాష్ట్ర మంత్రి వస్తే మన స్థానిక సమస్యల్ని అడిగి ఒక ఆడబిడ్డని గౌరవించాల్సింది పోయి ఓ ప్రోటోకాల్ అని చెప్పి డ్రామాలాడి ఇలాంటి పోస్టులు పెట్టడం ఖచ్చితంగా ఇలాంటి పైన చట్ట ప్రకారం చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా నీకు ప్రోటోకాల్ అడ్డమైతే సిద్దిపేటకు నిధులన్నీ పోతూ ఉంటే గత 10 సంవత్సరాల నుంచి ఎంపీగా ఉండి ఆ నిధులన్నీ పోతుంటే నీకు ఆ ప్రోటోకాల్ గుర్తు రాలేదా ప్రభాకర్ రెడ్డి అని అడుగుతున్నా. సిగ్గుండాలి, ప్రోటోకాల్ గురించి ఏదో మాటలు చెప్తున్నావు. మంత్రి గారిని రిక్వెస్ట్ చేసి నియోజకవర్గానికి తీసుకొచ్చి కళ్యాణలక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ పంచిస్తే దాన్ని రాజకీయం చేయడానికి వాడుకున్నావు తప్ప ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంత ప్రజల సమస్యలకు మీద అడిగే తెలివి లేదు నీకు. నీకు ఎమ్మెల్యే ఉన్నావు, కనీసం మెదక్లో రివ్యూ మీటింగ్ అవుతూ ఉంది, 2 మండలాలు ఉన్నాయి, దానికి పోవాలన్న సోయి కూడా నీకు లేదు. నీలాంటి వాడు ఎమ్మెల్యే గెలవడం చాలా దురదృష్టకరం. ఓటుకు 2000 ఇచ్చి గెలిచినవు తప్ప ప్రజల మెప్పు పొంది గెలవలే. మల్లన్న సాగర్ మరి ప్రాజెక్టులల్లా అక్రమంగా సంపాదించిన డబ్బుతోటి ప్రజాస్వామ్యాన్ని కూని చేసినావు. మరి ఈరోజు ఒక మహిళ పట్ల కూడా ఒక ఈ ప్రాంతానికి వస్తే గౌరవించాల్సి.